కనుచూపు మేర ఎటుచూసినా పచ్చని చెట్లు, ఎత్తైన కొండలు, ప్రకృతి రమణీయతకు పెట్టింది పేరులా నిలుస్తున్నాయి చైనాలోని రెండు నేషనల్ పార్కులు. Shan Wang Ping Karst National Eco Park, Wulong Karst National Geology పార్కులను చూసేందుకు ప్రజలు పెద్ద ఎత్తున తరలి వెళ్తున్నారు. అద్భుత ప్రకృతి సౌందర్యంతో కనువిందు చేస్తున్న ఆ ప్రాంతాలు పర్యాటకులకు మర్చిపోలేని అనుభూతిని పంచుతున్నాయి. గుహలు, సింక్ హోల్స్, ఆకర్షణీయ వి ఆకారపు లోయలు, అగాధాలు, ఎత్తైన శిఖరాలు, ఆల్పైన్ పచ్చిక భూములు, ప్రత్యేకమైన కార్స్ట్ ల్యాండ్స్కేప్లు పర్యాటకులను ఆకట్టుకుంటున్నాయి.
చైనాలో ఉత్తమ పర్యాటక ప్రాంతంగా ఖ్యాతినార్జించిన షాన్వాంగ్పింగ్ కార్ట్స్ నేషనల్ ఏకో పార్కుకు పర్యాటకుల తాకిడి పెరిగింది. శీతాకాలం ప్రారంభమవడంతో అక్కడికి వచ్చే సందర్శకులను అలరించడానికి పార్క్ యంత్రాంగం అన్ని ఏర్పాట్లను చేసింది. నేషనల్ ఏకో పార్కులో ఎత్తైన కొండపై ఉన్న వ్యూ పాయింట్ అందరినీ అమితంగా ఆకర్షిస్తోంది. కొండపై నుంచి కిందకు చూస్తే ఆ అనుభూతి జీవితకాల మధుర ఘట్టంగా నిలుస్తుంది. ఈ నేషనల్ ఏకో పార్కు రెండు వేల పదిహేనులో స్టేట్ ఫారెస్ట్రీ అడ్మినిస్ట్రేషన్ ద్వారా చైనా మొట్టమొదటి జాతీయ కార్ట్స్ పార్కుగా గుర్తింపు పొందింది. చైనా చాంగ్కింగ్లోని వులాంగ్ జిల్లాలో ఉన్న Wulong Karst National Geology Park కూడా సందర్శకులను అమితంగా ఆకర్షిస్తోంది. రెండు వేల ఏడులోనే దీన్ని ప్రపంచ వారసత్వ జాబితాలో యునెస్కో చేర్చింది. గుహలు, సింక్ హోల్స్, ఆకర్షణీయ వి ఆకారపు లోయలు, అగాధాలు, ఎత్తైన శిఖరాలు, ఆల్పైన్ పచ్చిక భూములు, ప్రత్యేకమైన కార్ట్స్ ల్యాండ్స్కేప్లను ఇక్కడ చూడవచ్చును. వులాంగ్ కార్ట్స్ ప్రాంతంలో మూడు సహజ వంతెనలు, ఫెయిరీ పర్వతం, ఫురాంగ్ గుహలను సందర్శకులు చూడవచ్చు. చారిత్రాత్మకమైన ఈ సహజ వంతెనలు పొరుగు గ్రామాలను కలిపే కీలకమైన రవాణా మార్గాలుగా ఉన్నాయి. ఇది ప్రస్తుతం ప్రసిద్ధ పర్యాటక ప్రాంతంగా మారింది. ఇక్కడ ప్రకృతి సౌందర్యాలను చూసేందుకు ప్రపంచ నలుమూలల నుంచి సందర్శకులు వస్తున్నారు.